Spirit movie heroine విషయంలో ఇక్కడంత లేదు కానీ బాలీవుడ్లో పెద్ద తుఫానే మొదలైంది. దీపికా చేసిన పనికి రచ్చ రచ్చ అయిపోతోంది. సందీప్ రెడ్డి ప్రభాస్ని సపోర్ట్ చేస్తూ మ్యాక్సిమం సోషల్ మీడియాలో పెద్ద యుద్ధమే జరుగుతోంది. దీపికా మీద నెటిజన్లు మామూలుగా ఫైర్ కావట్లేదు. గొడవ మొదలై 3 రోజులు అవుతోంది, అయినా సీన్ మారలేదు. ప్రభాస్ సినిమాలకు గొడవలు కొత్త కాదు. ఆదిపురుష్లో అది బాలేదు ఇది బాలేదని అప్పట్లో పెద్ద ట్రోలింగ్ జరిగింది. కానీ ప్రభాస్ని ఎవరు ట్రోల్ చేయలేదు, కమెంట్ చేయలేదు. సాహో కథ కాపీ అన్న కమెంట్లు దాడి జరిగింది. కానీ ఎవరు రెబల్ స్టార్ పైకి వేలెత్తి చూపించలేదు. రాధేశ్యామ్కి ఎలాంటి పరిస్థితే వచ్చినా ప్రభాస్ మీద ఈగ కూడా వాలలేదు. తనేదో తప్పు చేస్తే అంతా తప్పు పట్టకుండా ఉన్నట్లు కాదు, కానీ తనెప్పుడు తప్పుడు దారిలో వెళ్ళలేదు, అనవసరంగా వాగింది లేదు. కాబట్టే కమల్ హాసన్లా అక్కర రాని గొడవల్లో వేలు పెట్టలేదు. అందుకే అందరి వాడు అయ్యాడు, అందరికీ డార్లింగ్ అయ్యాడు. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ స్పిరిట్ గొడవలు గొంతులు దాటిన కమెంట్లు రెబల్ స్టార్ ఇంటికి చేరలేదు. ఎందుకని? Have a look.
Rebel star Prabhas వివాదాలకు దూరం, కానీ తన సినిమాల చుట్టూ మాత్రం ఎప్పుడూ వివాదాలే. ఓ రకంగా చూస్తే బురదలో తామర పువ్వులా తన మూవీల చుట్టూ ఎన్ని వివాదాలు జరిగినా తనకు ఆ వివాదాలతో సంబంధమే ఉండదు. ఎన్నడూ అనవసరపు మాటలు మాట్లాడలేదు, ఏ గొడవల్లో వేలు పెట్టలేదు. కుదిరితే తప్పదనిపిస్తే తప్ప మాట్లాడని డార్లింగ్ టంగ్ స్లిప్ అయింది లేదు. అదే తనకు కోటాను కోట్ల డైహార్డ్ ఫ్యాన్స్ను తెచ్చింది. ఇంత సడన్గా డార్లింగ్ హాట్ టాపిక్ అవ్వటానికి ఒకటే రీజన్, తన స్పిరిట్ మూవీ చుట్టూ ముళ్లకంప కంటే పెద్ద చిక్కు సమస్య వచ్చింది. దీపికా పదుకునేని స్పిరిట్ కోసం తీసుకోబోయి వద్దనుకున్నందుకు ఆ లేడీ కేడీలా కథని లీక్ చేసింది. తర్వాత సందీప్ ట్వీట్తో ఫైర్ అయితే తను ఏదో తోపు హీరోయిన్ అన్నట్టు నోరు జారి సోషల్ మీడియాలో ట్రోలింగ్కి గురవుతుంది. ఇంతవరకు ఆలియా, సారా అలీఖాన్, అనన్య పాండే, సుహానా లాంటి బ్యాచే ట్రోలింగ్కి గురయ్యారు. కానీ ఎన్నడూ దీపిక మీద ఇప్పుడు జరుగుతున్నంత ట్రోలింగ్ ఇదివరకు ఎప్పుడూ జరగలేదు. ఇంతగా తన స్పిరిట్ మూవీ వల్లే దాని చుట్టూనే వివాదం జరుగుతున్నా ఇక్కడ ప్రభాస్ పేరు లేదు. అసలు తనకి ఈ వివాదంతో సంబంధమే లేదు. ఇదే కాదు, ఆదిపురుష్ టైంలో డైరెక్టర్ని ఇలా తీసే వెంటనే తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. సైఫ్ అలీ ఖాన్ని ట్రోల్ చేశారు. కృతి సనన్ సీత పాత్రతో బాలేదన్నారు. కానీ రాముడిగా కనిపించిన ప్రభాస్ జోలికి ఎవ్వరూ పోలేదు. రెబల్ స్టార్కి పాన్ ఇండియా ఇమేజ్ రాకముందు కూడా మరొక స్టార్ ఫ్యాన్స్ ప్రభాస్ని ఎన్నడూ వ్యతిరేకించింది లేదు. ఆల్మోస్ట్ అందరి హీరోల ఫ్యాన్స్లో ప్రభాస్కి ఫ్యాన్స్ ఉన్నారు, ఉంటారు. తన పనేదో తాను అన్నట్టు ఉండటమే కాదు, ఎన్నడూ ఆరగంటగా ప్రవర్తించింది లేదు. ఇవన్నీ తనని అందరి వాణ్ణి చేశాయి, డార్లింగ్గా మార్చేశాయి.